శ్రీరామాయణంలో ఈ కోపం వస్తే ఎన్ని ప్రమాదాలు వస్తాయి అన్నదానికి ఎక్కడో ఒక మెరుపు ఉంటుంది. ఆ ఒక్క శ్లోకం మీకు జ్ఞాపకం ఉందనుకోండి, రామాయణం అంతా ఆ కోణంలో ఉంగిపోతుంది ఆ శ్లోకంలోకి. అప్పుడు మీకు అదొక్కటి జ్ఞాపకంలో ఉందనుకోండి, మీ బిడ్డల్ని తీర్చిదిద్దుకోవడానికి, మనని మనం సంస్కరించుకోవడానికి, అరే కోపం ఇంత చెడ్డది అని గుర్తు తెచ్చుకోవడానికి అద్భుతంగా పనికొచ్చేటట్టుగా శ్రీరామాయణం ఒదిగిపోయే శ్లోకాలు కొన్ని ఉన్నాయి. ఆ శ్లోకాలలో శ్రీరామాయణంలో ఒక శ్లోకం ఉంది. నేను తరచుగా నా ఉపన్యాసాల్లో ఒక మాట వాడుతుంటాను. ఆ శ్లోకం గురించి ఏం చెప్పాలో అర్థం కాక నాకు ఒకానొకప్పుడు పరమాచార్య స్వామి వారు అన్న మాటనే నేను వాడుతుంటాను. అది తల్లి బిడ్డకు కట్టించిన చద్దెన్నపు మూట అంటారు ఆ శ్లోకాన్ని. పూర్వకాలంలో బిడ్డడు ఎక్కడికైనా బయలుదేరి వెడుతుంటే అకస్మాత్తుగా వాడికి ఎక్కడైనా ఆకలేస్తుందేమో అని అమ్మ అత్యంత ప్రేమతో అన్నపు మూట కట్టి ఇచ్చేది. వాడు ఆ మూట భుజానికి వేసుకుని వెడుతూ ఉంటాడు. ఎక్కడ ఆకలి వేస్తే అక్కడే ఆ మూట విప్పుకుని ఆ అన్నం తింటాడు. ఆ అన్నము నేనైపోతుంది, నేనుగా మారిపోయి శక్తిని పొంది వెడుతూ ఉంటాడు. అందులో అమ్మ చేతి అన్నం అమృతం, అంత ప్రేమతో పెడుతుంది. అమ్మ కట్టి ఇచ్చినటువంటి చద్దన్నపు మూట పిల్లవాడు తన గమ్యాన్ని చేరుకునే వరకు ఎలా రక్షిస్తుందో, రామావతారం గమ్యాన్ని చేరడానికి, త్రేతాయుగంలో వచ్చినటువంటి అవతారం కలియుగంలో కూడా కీర్తింపబడడానికి, రామనామం తారకం అవడానికి, రాముణ్ణి తలుచుకుంటే మన హృదయాలు పులకరించిపోవడానికి యోగ్యమై రాముడికి సంతతము ఎన్ని కష్టములలో ఉన్నా సరే జ్ఞాపకానికొచ్చి ధర్మం పట్ల అనురక్తిని అలాగే నిలబెట్టినటువంటి ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. అయోధ్యకాండలో రామచంద్ర ప్రభు అరణ్యవాసానికి బయలుదేరారు. అరణ్యవాసానికి బయలుదేరుతూ కౌసల్య దగ్గరికి వచ్చి నమస్కారం చేశారు. నమస్కారం చేసినప్పుడు చాలా ఘట్టం జరిగింది. కౌసల్యకి రాముడు అంతకుముందు ఏం చేశాడు అన్నది తెలియదు అని అనడం అసంబద్ధం. ఎందుకని అంటే రాముడి కథ నరుడి కథ. ఆయన నరుడిగా పుట్టాడు. నరుడిగా పుట్టాలి అంటేనే అమ్మ కడుపులో 12 నెలలు వాసం చెయ్యాలి. ఆ యుగంలో ఉన్న నియమం ప్రకారం 12 నెలలు అమ్మ కడుపులో ఉండి బయటికి వస్తేనే నరుడు. అందుకే తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే దైవచ్చే సోచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం విందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అన్నారు మహర్షి. సర్వలోకముల చేత నమస్కరింపబడేటటువంటి జగన్నాథుడైన శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తిగా ఆవిర్భవించారు 12 నెలలు కౌసల్యా గర్భవాసం చేసి. కాబట్టి పరిపూర్ణమైనటువంటి నరుడు. నరుడైన రాముడు తన కడుపున పుట్టినప్పుడు ఎలా పెరిగాడో, ఎలా పెద్దవాడయ్యాడో, దేని మీద అనురక్తి కలిగి ఉంటాడో, దేన్ని ఇష్టపడుతూ ఉంటాడో, ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడో తల్లికి తెలియదు అనుకుంటే రామకథ కన్నా అర్ధరహితమైన కథ వేరొకటి ఉండదు.
కృష్ణుడు ఎలా పుట్టాడో యశోదకి తెలియదు అని నేను అన్నాను అనుకోండి, పరమసత్యం. ఎందుచేత అసలు కృష్ణ పరమాత్మ పుడుతూనే తల్లికి తెలియని విషయాన్ని తండ్రికి తెలియని విషయాన్ని ఆయన జ్ఞాపకం చేశారు. ఏదో మీరు గత జన్మలలో ఒకానొకప్పుడు ప్రజాపతి ప్రజాపతి భార్య ఆనాడు నా గురించి తపస్సు చేశారు, నేనప్పుడు పృశ్నిగర్భుడిగా పుట్టాను, మీరు వేరొక జన్మలో అదితి కశ్యపులు వామనుడిగా వచ్చాను, ఈ జన్మలో మీరు దేవకీ వసుదేవులు, నేను కృష్ణ భగవానుడిగా వచ్చానన్నారు. తల్లిదండ్రులకు తెలియని విషయాన్ని కొడుకు చెప్పాడు కృష్ణావతారంలో. రామావతారంలో అలా కాదు. రాముడు ఏమీ తెలియని ప్రాకృత శిశువుగానే ఉన్నాడు. అమ్మ ఏది చెప్పిందో దాన్నే మొట్టమొదట రాముడు నేర్చుకున్నాడు. రాముడి బుద్ధిలో అంత అధ్యవసాయం ఏర్పడడానికి కారణమెవరు అని ప్రశ్న వేస్తే అమ్మ అనే చెప్పవలసి ఉంటుంది. అందుకే విశ్వామిత్ర మహర్షి అద్భుతమైన కితాబ్ ఇవ్వాలి అనుకుంటే నిద్రపోతున్నటువంటి రామచంద్రమూర్తిని నిద్ర లేపవలసి వస్తే దశరథ సుప్రజారామ అని పిలవలేదు, కౌసల్యా సుప్రజారామ అని పిలిచారు. గర్భవాసం ఆవిడిది. 12 నెలలు గర్భవాసం చేసి కంది రామా నిన్ను కాదు, అసలు నీకు గోరుముద్దలు తినిపిస్తూ ఈ ధర్మం మీద అనురక్తి నేర్పింది మీ అమ్మే, గురువుల మీద పెద్దల మీద ఈ గౌరవం నేర్పింది మీ అమ్మే. రామ, ఇవాళ నువ్వు మా చేత ఆదరింపబడ్డావంటే గురువుల చేత ఆదరింపబడడానికి కారణం మీ అమ్మ నేర్పిన బుద్ధి. ఇది విశ్వామిత్రుడి యొక్క సంతోషం. అందుకే కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటూ లేపాడు. అటువంటి రాముడి గురించి కౌసల్యకి తెలియదు అనుకోవడం పొరపాటు. ఇన్ని తెలిసున్న కౌసల్య ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడింది. అలా మాట్లాడచ్చా? కొడుక్కి అన్ని ధర్మాలు నేర్పి ఉండి ఉంటుంది అని ఊహించడానికి తగిన బలమైన సాక్ష్యాలు ఉన్న రామాయణంలో ప్రధానమైన వ్యక్తి అయిన రామచంద్రమూర్తి తల్లి అయిన కౌసల్య ధర్మ వ్యతిరేకంగా రాముడితో మాట్లాడచ్చా అంటే అలా మాట్లాడింది కాబట్టే అది రామాయణం అయింది. మనిషి విశేషమైన కష్టం వచ్చినప్పుడు తొందరగా మరిచిపోయేది ఇది అంటే ధర్మమే. చాలా కష్టం వచ్చేసింది అనుకోండి, ఏమిటో ఇంత నమ్ముకున్నాను భగవంతుణ్ణి, ఏం చేశాడు నాకంటాడు. శాస్త్రం నమ్ముకున్నాను నాకేం చేసిందంటాడు. కష్టం వచ్చినప్పుడు ధర్మాన్ని పక్కన పెట్టి ఆ శోకంలో అనరాని మాటలు అనేస్తారు. కౌసల్య కూడా అలా మాట్లాడకపోతే అసలు అది నరుడి కథ కానీ కాదు. రామాయణంలో కౌసల్య అలా మాట్లాడచ్చా అండి అంటే మాట్లాడింది కాబట్టే రామాయణం అయింది. అలా మాట్లాడకపోతే రామాయణం అవ్వదు అది. కాబట్టి కౌసల్య ధర్మ వ్యతిరేకంగా మాట్లాడింది, భర్తృ నింద కూడా చేసింది అందులో. ఇన్ని చేసిన తర్వాత రాముడు బెసకలేదు. ఎందుచేత అంటే కష్టమంతా ఎవరిది? కౌసల్యది. కొడుకుని విడిచిపెట్టడం మానసికమైన కష్టం.
రాజ్యాన్ని కూడా విడిచిపెట్టి అరణ్యవాసం చేయడం 14 ఏళ్ళు రాముడికి బాహ్య ఆంతర కష్టములు. మరి ఇన్ని కష్టాలలో ఉన్న రాముడు ఈ ప్రబోధం విన్నప్పుడు ఏమనాలి? నిజమేనమ్మా, ఏమిటో నాన్నగారు అలాంటి పని చేశారు, నా కర్మ ఏం చెప్పనమ్మా అనాలి. ఒక్క చోట రాముడు దశరథ మహారాజు గారిని నింద చేయడం కనపడదు. కనపడదు సరికదా, అమ్మకి ధర్మం చెప్పాడు. అమ్మకి ధర్మం చెప్పి అమ్మతో ఒక మాట అన్నాడు. భర్తుక్కిల పరిత్యాగో నృశంస కేవలం స్త్రియాః సభవత్యన కర్తవ్యం మనసాపి విగర్హితం అన్నాడు. అమ్మా, నువ్వు దశరథ మహారాజు గారిని విడిచిపెట్టేసి నాతో అరణ్యవాసానికి వస్తానంటున్నావు, ఎందుకు వచ్చేస్తానంటున్నావు? దశరథ మహారాజు గారు ఏదో కైకమ్మతో ప్రీతిగా ఉంటాడు, నీ మందిరానికి రాడు, నిన్ను ఆదరించడు, నీ కొడుకునైన నాకు రాజ్యం ఇవ్వలేదు, ఆమె కొడుకైన భరతుడికి రాజ్యం ఇస్తానన్నాడు. ఇవన్నీ కదమ్మా నువ్వు కారణాలు చూపిస్తున్నావు. కానీ ఇవన్నీ ఒకెత్తు. ఇప్పుడు జరిగిన విషయంలో తండ్రి గారు ఏం చేశారో అందుకు నువ్వు ఎందుకు తండ్రి గారిని విడిచిపెట్టి నాతో వస్తానంటున్నావన్న విషయాన్ని అలా ఉంచు, శాస్త్ర దృష్టిలో ఆలోచించు. నీకు కాని నాకు కాని ఎవరికి కాని ప్రమాణమేది అంటే శాస్త్రం ఒక్కటే. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. శాస్త్రమే ప్రమాణంగా ఆలోచించాలి. అమ్మా, శాస్త్రం ప్రమాణంగా ఆలోచించినప్పుడు భర్తుక్కిల పరిత్యాగో నృశంస కేవలం స్త్రియాః సభవత్యన కర్తవ్యం మనసాపి విగర్హితం. ఏ స్త్రీ ఈ లోకంలో భర్తని విడిచిపెట్టి వెళ్ళిపోతానన్న మాట నోటితో అంటుందో ఆమె నృశంస, ఆమె ముఖం కూడా చూడకూడదమ్మా, చాలా తప్పు. పరమ అసహ్యకరమైన మాట ఈ లోకంలో ఏదైనా ఉంటే ఒక్కటే, భర్తని విడిచిపెట్టి వెళ్ళిపోతానన్న మాట భార్య అనడమే. అది నోటితో అనడం కాదమ్మా, మనసాపి విగర్హితం, మనసు ఎందు కూడా ఆలోచన రావడానికి పనికిరాదు. నీకు భర్త అందుచేత ఈశ్వరుడు, నాకు తండ్రి ఈశ్వరుడు, ఆయన రాజు శాసకుడు. ఇన్ని ఉన్న మహానుభావుడు నిన్న రాజ్యం ఇస్తానన్నాడమ్మా. అప్పుడు నాన్నగారా నీకు భర్త ఇవాళ ఇవ్వనన్నారా? ఏ కారణానికి ఇవ్వనన్నాడో ఎవరికీ అక్కర్లేదా? నింద చేస్తావా? విడిచిపెట్టి నాతో వస్తావా? విడిచిపెట్టేస్తే దశరథుడు బాధపడితే, దశరథుడికి అపకీర్తి వస్తే దానివల్ల నీకు సంతోషమా? ఈ ఆలోచన రావచ్చమ్మా మనసులో? అది ధర్మమా? ఒక ఆడదలా మాట్లాడచ్చా? మనసులోనైనా ఇటువంటి ఆలోచన రావచ్చా? నువ్వు ఇలా మాట్లాడచ్చా? ధర్మమునందు నిలబడిన నన్ను ఆశీర్వచనం చేసి పంపన్నాడు. తెల్లబోయింది కౌసల్య. ఏమి కొడుకు ధర్మం, ఇంత పెద్దదాన్నైపోయిన నేను విచలితనయ్యాను. రాముడు శాస్త్రాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని మాట్లాడతాడు తప్ప అప్పటికి ఆ సందర్భంలో ఎలా మనసు ప్రేరేపణ పొందుతుందో అలా మాట్లాడటం.
శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడతాడు. ఏది ధర్మం అది జరగడాన్ని సంతోషిస్తాడు తప్ప తనకి పనికొస్తుందని ఇవాళ నాన్నగారు రాజ్యం ఇవ్వలేదు, నాన్నగారిని అమ్మే తిడుతోందని చెప్పి దాన్ని సంతోషపడేటటువంటి వ్యక్తిత్వం రాముడిది కాదు. అందుకే తెల్లబోయిన కౌసల్య ఆశ్చర్యపోయి ఒక్క క్షణం ఆలోచించింది రాముడి గురించి. ఇప్పుడు ఆవిడికి అర్థమైంది, రాముడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఏదో అర్థమైంది. కొడుకు నమస్కరిస్తే ఆ కొడుకుతో ఒక మాట అంది. ఈ ప్రతి ఆడదానికి కూడా ఈ లోకంలో ఈ శ్లోకం నోటికి ధారణలో ఉండాలి. ప్రత్యేకించి కొత్తగా పెళ్ళవుతున్నటువంటి ఆడవాళ్ళందరూ ఈ శ్లోకం నేర్చుకుని ఉండాలి. యం పాలయసి ధర్మంతం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వామభిరక్షతు. ఇది మెరుపు రామాయణంలో అద్భుతమైన శ్లోకంగా చెప్తారు పెద్దలు. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు అపర శంకర భగవత్పాదులు, నడయాడిన దైవం శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి ఈ శ్లోకాన్ని తలుచుకుని పరవశించిపోతుండేవారు.